జై శ్రీమన్నారాయణ.
అప్యేకం ఏకం పురుషం ప్రమదాః సప్తచ అష్టచ. అద్భుతమైనటువంటి ఆ నదీ తీరములలో ఒక్కొక్క ఒక్కొక్క సైనికుడికి ఒక 7-8 మంది స్త్రీలు కలిసి వారికి నలుగు పెడుతూ స్నానాలు చేయిస్తూ ఉన్నారు. కొంతమంది స్త్రీలు వారికి పాదాలు ఒత్తుతూ ఉన్నారు. కొంతమంది స్త్రీలు వారికి సురపానీయాలు త్రాగిస్తూ ఉన్నారు. భరద్వాజ మహర్షి చేత సృజింపబడినటువంటి వాహన పాలకులందరూ కలిసి ఈ సైనికులకు సంబంధించినటువంటి గుర్రాలను, ఏనుగులను, గాడిదలను, ఒంటెలను, ఎద్దులను వాటి వాటికి కావలసినటువంటి ఆహారాన్నిస్తూ వాటిని చూసుకుంటూ ఉన్నారు. ఈ రకంగా భరద్వాజ మహర్షి దివ్యమైనటువంటి తపోప్రభావము చేత అద్భుతమైనటువంటి విందు సాగుతోంది భరత పరివారానికంతటికీ.
భరద్వాజ మహర్షి ఇచ్చినటువంటి విందుని ఆనందంగా అనుభవిస్తూ ఉన్నారు భరతుడి యొక్క సైన్యమంతా కూడా. ఆ సైనికులంతా కూడా మంచి మంచి మత్తెక్కించేటటువంటి పదార్థాలను సేవించి మైమరచి ఉన్నారు. చాలా ఉత్సాహంలో ఉన్నారు. అసలు వారికి ఏమీ కనిపించటమే లేదు, దేనిని గుర్తుపట్టటమే లేదు. గుర్రాలను చూసినా గుర్తుపట్టటం లేదు. మావటి వాడు అయినప్పటికీ ఏనుగులను చూసినా కూడా వాడు గుర్తుపట్టటం లేదు. ఆ రకంగా అందరూ ఆనందములో మునిగి ఉన్నారు. సైనికులంతా మత్తులో మునిగి ఉన్నారు. అంటూ ఉన్నారు, నైవాయోధ్యాం గమిష్యామి న గమిష్యామి దండకాన్. ఇక మేము ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళనే వెళ్ళము, మేము అయోధ్యకు రాము, దండకారణ్యానికి పోము. ఓ భరత, కుశలస్యాస్తు, నీకు కుశలం అగుగాక. హో రామా, రామస్యాస్తు తథా సుఖం, రామా నువ్వు సుఖంగా ఉందువుగాక అంటూ వారంతా కూడా, సైనికులంతా కూడా ఆ భరద్వాజ మహర్షి ఇచ్చినటువంటి విందును అనుభవిస్తూ ఒక స్వర్గములో ఉన్నట్టు ఉన్నారు వాళ్ళంతా కూడా. నృత్యంతి స్మ హసంతి స్మ గాయంతి స్మ చ సైనికాః.
ఆ మత్తులో కొందరు నాట్యమాడుతున్నారు, కొందరు నవ్వుతున్నారు, కొందరు అటు ఇటు పరిగెడుతున్నారు, ఇంకా ఇంకా తినాలి అనుకుంటున్నారు. అక్కడ భక్ష్యాలు రసాలు ఊరుతూ ఉంటే వారంతా కూడా అప్పటికే అన్నము తిని భక్ష్యాలు తిని అయినా మళ్ళీ భక్ష్యాంస్తాన్ అభవత్ భక్షణే మతి, ఇంకా ఇంకా తినాలి తినాలి అనిపిస్తోంది, తింటూ ఉన్నారు. కేవలం సైనికులే కాదు, భరద్వాజ మహర్షి ఇచ్చినటువంటి విందులో ఆ ఏనుగులు, గాడిదలు, ఒంటెలు, గుర్రాలు, గోవులు, పశుపక్ష్యాదులు అవి కూడా భరద్వాజ మహర్షి సృజించినటువంటి పదార్థాలనే తింటున్నాయి, కానీ వేరొక పదార్థాలని అవి కూడా తినటం లేదు. అద్భుతమైనటువంటి ఆ సేన అంతా కూడా హాయిగా ఆనందంగా ఉంది. ఇక అక్కడ ఆకలి అన్నవాడే లేడు, మాసిన వస్త్రాలు ధరించిన వాడే లేడు, శరీరం దుమ్ము కొట్టుకొని పోయినటువంటి వాడే లేడు. అందరూ బాగా అద్భుతమైనటువంటి బాగా మెరుస్తున్నటువంటి వస్త్రాలు ధరించి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అప్సరసలు వారికి కావలసినటువంటివి అందిస్తూ ఉండటము చేత ఆనందంగా ఉన్నారు. అన్నాలు ఎక్కడ చూసినా ఆహార పదార్థాలు, రసాలు అసలు అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసినటువంటి పద్ధతి చూసి ఆశ్చర్యపడుతున్నారు సైనికులంతా కూడా.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.